తొందర తేనా మళ్ళీ మెను నేను సెట్ చేసుకోవాలి.
ఒకవేళ చెప్పినా అవాయిడ్ చేయాలబ్బా.
నెక్స్ట్ మళ్ళీ
ఓ ఇద్దరు రవిలు ఉన్నారు ఇక్కడ. చిన్న పని వచ్చింది ఈరోజు, ఎవరు రాలేదు.
మూడు వందలు ఉంటాయి, తొమ్మిది వందలు వస్తాయి, మూడు
సో అందరికీ నమస్కారం.
సరే.
నమస్కారం. ఆరోగ్యశ్రీ, రాజీవ్ ఆరోగ్యశ్రీ అయినా, వన్ జీరో ఎయిట్ అయినా, ఫీ రీఎంబర్స్మెంట్ అయినా, ఉచిత కరెంట్ అయినా, జలయజ్ఞమైనా, ముస్లింలకు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ అయినా, ఇవన్నీ కూడా రాజశేఖర రెడ్డి గారి పేరు చెప్పంగానే ఇవన్నీ కూడా గుర్తుకొస్తాయి. అటువంటి మహానాయకుడు. అదే కాకోకుండా ప్రతి ఇంట్లోనూ, తెలంగాణలోనూ ఆంధ్ర రాష్ట్రంలోనూ ఒక చరిత్ర రాయవచ్చు రాజశేఖర రెడ్డి గురించి, వాళ్ళ అవినాభావ సంబంధం గురించి. ఎవరిని అడిగినా కూడా కథలు కథలుగా చెప్తారు. సో ఈ రకంగా ట్రెండ్ సెట్టర్ ఆయన, ప్రజల బాగు కోసం కష్టపడిన ఆయన. అందుకోసమే ఆయన చనిపోయిన తర్వాత కాంగ్రెస్ గవర్నమెంట్లో ఈ జిల్లాకు Ysr జిల్లాగా పేరు మార్చడం జరిగింది. ఏదో జగన్మోహన్ రెడ్డో లేకుంటే ఆయన అభిమానులో లేకుంటే Ysr కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు పెట్టింది కాదు. కాంగ్రెస్ గవర్నమెంట్లో రెండు వేల పదిలో పెట్టింది. దాన్ని ఈరోజు పేరు మార్చడం దురదృష్టకరం. ఎందుకంటే వాళ్ళ విఘ్నతకే వదిలేస్తాం. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన అంటే సాగలేదు. ఎన్టీఆర్ పేరు పెట్టడం జరిగింది, అల్లూరి సీతారామరాజు పేరు పెట్టడం జరిగింది, అంబేద్కర్ పేరు పెట్టడం జరిగింది. ఎవరైతే చిరస్మరణీయులు ఉన్నారో వాళ్ళను స్మరించే విధంగా పెట్టడం జరిగింది. నిర్మోహమాటంగా ఏమాత్రం ఆలోచన చేయకుండా కూడా పెట్టడం జరిగింది. కానీ ఈ ప్రభుత్వం వచ్చి నిజ నిజంగా చాలా దురదృష్టకరం. ఒక ఈ జిల్లాకే కాదు, మిగతా వైజాగ్లో అయితే అంతర్జాతీయ స్టేడియం పేరు అది వాళ్ళు పెట్టుకున్నది, అది అదేమి గవర్నమెంట్ పెట్టింది కాదు, వాళ్ళు పెట్టిన దానిలో ఆ పేరు తీసేసి మార్చిన పరిస్థితి. ఎన్టీఆర్ Ysr మెడికల్ యూనివర్సిటీ ప్రభుత్వం మారంగానే దాన్ని తీసేసిన పరిస్థితి, ఎన్టీఆర్ పేరు పెట్ట పెట్ట పెట్టినారనుకుంటా. సో ఒకరి గౌరవం తీసేస్తే పోయేది కాదు, అది ఏదో వాళ్ళకి ఇష్టం లేకనో ఇంకొకటో ఇంకొకటో తీసేసినంత మాత్రాన ప్రజల గుండెల్లో నిలిచిపోయిన వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని చెరిపేసే కార్యక్రమం ఎవరూ చేయలేరు. నిజంగా చాలా దురదృష్టకరం. సో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చేసిన మేళ్ళు ఈ ప్రజలకు లేదు, కానీ ఈ ఈ రకంగా దోపిడీ, దుర్మార్గము చేస్తున్న పరిస్థితి అంతా కూడా మనం చూస్తున్నాం ఈ పదకొండు నెలల కాలంలో. Ysr కాంగ్రెస్ పార్టీ నాయకులను, కార్యకర్తలను ఇబ్బంది చేసే కార్యక్రమం, వాళ్ళ ఆస్తులు నష్టపరిచే కార్యక్రమం, Ysr కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా వాళ్ళను ఇబ్బంది చేసే కార్యక్రమం అంతా కూడా వాళ్ళ వాళ్ళ వాళ్ళనే కాదు, వాళ్ళ కుటుంబంలో ఉన్న వ్యక్తులను కూడా కేసుల్లో ఇరికించి దొంగ కేసులు పెట్టి అందరినీ కూడా ఇబ్బంది చేస్తున్న పరిస్థితి అంతా కూడా చూస్తున్నారు. ఇవన్నీ కూడా గమనిస్తూ ఉంటారు, ఇవన్నీ ప్రజలన్నీ కూడా గమనిస్తారు, కౌంట్ చేస్తుంటారు. తప్పకుండా దీనికి మూల్యం చెల్లించాల్సిన అవసరం తప్పకుండా ఉంటుంది. రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పేసేసి అదేదో కొత్త రాజ్యాంగం, మొత్తం భారతదేశం అంతా అంబేద్కర్ రా రచించిన రాజ్యాంగం ఉంటే ఈడ మాత్రం గతంలో ఎప్పుడూ ఇటువంటిది లేదు. తెలుగు తెలుగు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినా, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నా, ఎన్టీ రామారావు ముఖ్యమంత్రిగా ఉన్నా ఇంత అరాచకం లేదు ఎప్పుడు. అటువంటిది ఇంత అరాచకం ఎప్పుడు కూడా గతంలో చూసిండరు. దురదృష్టకరం. ఇప్పుడేం కాని రాదు, ఖచ్చితంగా మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది.
మనం మనకు అధికారంలోకి ఇచ్చింది ఎందుకు? ప్రజలు ఈ రాష్ట్రం బాగుపరుచుకో బాగుపరచాలి బాగుపరుస్తారేమో అని, వాళ్ళ కుటుంబాలు బాగుపడతాయేమో అని వీళ్ళు చెప్పిన మాసం మా మాయ మాటలకు, మోసం మాటలకు, అబద్ధపు మాటలకు ఆశపడి బాగుపడతామేమో అని చెప్పేసేసి ఓట్లు వేసినారు తప్ప ఇంకో రకమైన మీ పైన ప్రేమ అభిమానమో లేకుంటే ఇంకొకటో ఇంకొకటో కాదు. మీకు మీకు ఇచ్చిన అధికారాన్ని సక్రమంగా ఉపయోగించుకోండి. మేనిఫెస్టోలో ఏం చెప్పినారో అవన్నీ కూడా అమలు చేసే కార్యక్రమం చేయండి. ప్రజలను మనసులను గెలుచుకునే కార్యక్రమం చేయండి. అంతకు తప్పనిచ్చి ఈ రకంగా అరెస్ట్ చేయడము, ప్రజలను దోచుకునే కార్యక్రమం చేయడము, అలాగా పరిసరాలనంతా కూడా, వనరులంతా కూడా మట్టి, ఇసుక ఎక్కడ పడితే అక్కడ దోచుకునే కార్యక్రమం, వీళ్ళు వాళ్ళు అనేది లేకోకుండా ఈ అంగడి ఆ అంగడి లేకుండా ఎక్కడ పడితే అక్కడ లోకల్ ట్యాక్స్ వసూలు చేసే కార్యక్రమం నిజంగా కూడా చాలా దారుణం. గతంలో ఎప్పుడూ లేదు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు ఇంత దారుణం ఉండేది, కానీ కరప్షన్ అనేది ఇంత దారుణంగా ఎప్పుడూ లేదు. సో తప్పకుండా వీళ్ళకు బుద్ధి రావాలని చెప్పేసి కోరుకుంటూ ఖచ్చితంగా మార్పు రావాలి, ప్రజలకు ఉపయోగపడే విధంగా చేయాలి. ఒకవేళ చేయకపోతే Ysr కాంగ్రెస్ పార్టీ మెడలు వంచి చేపించే కార్యక్రమం ఉద్యమాల ద్వారా తప్పకుండా చేస్తుంది అని చెప్పి గట్టిగా తెలియజేసుకుంటూ, ఎందుకంటే ఈ పది పదకొండు నెలల కాలమే అయిపోయింది అధికారం లేకొచ్చి, ఇంకా టైం ఉందిలే, ఇంకా టైం ఇద్దాంలే, ఇంకా ఈ ప్రభుత్వానికి మార్పు ఏమన్నా వస్తుందేమో అని చెప్పేసి వేచి చూసే కార్యక్రమం చేస్తాను. ఖచ్చితంగా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసే కార్యక్రమం చేస్తాం. ఈ ప్రభుత్వాన్ని స్తంభించే కార్యక్రమం చేస్తాం. ఖచ్చితంగా ఏదైతే చెప్పారో ఖచ్చితంగా అమలు చేయించే కార్యక్రమం తప్పకుండా జరిగేంత వరకు మేము పోరాడే కార్యక్రమం చేస్తాము అని చెప్పేసి తెలియజేసుకుంటూ, జిల్లా ప్రజల మనోభావాలను కూడా ఈ ప్రభుత్వం గమనించాలి. ఖచ్చితంగా మనోభావాలకు అనుగుణంగా నడుచుకోగలిగితేనే, అంటే ఈ పేరు కావచ్చు, ఇంకోటి కావచ్చు, అన్ని దాంట్లో అన్ని దానిలలోనూ ఆ రకంగా ఉంటేనే ప్రభుత్వం మనుగడ సాగిస్తుంది అని చెప్పేసి హితవు తెలియజేసుకుంటూ, తప్పకుండా మార్పు వస్తుందని చెప్పేసి కోరుకుంటూ, లేకపోతే ఖచ్చితంగా ఉద్యమాలతో వాళ్ళకు బుద్ధి చెప్పే కార్యక్రమం తప్పకుండా జరుగుతుంది అని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, నమస్కారం. కడప అనేది ఒక టౌను, ఈ టౌను దాని పేరు మార్చలేదు, దాని పేరు మార్చలేదు. కడప టౌన్, అది టౌన్ పేరు టౌన్ అట్లనే ఉంది. ఈ నగరానికి కడప కడపే ఉంది. జిల్లా జిల్లా వేరు, జిల్లా వేరు. ఇప్పుడు విజయ విజయవాడకు సంబంధించి గతంలో మచిలీపట్నం ఉండేది జిల్లా హెడ్ క్వార్టర్స్గా, దాన్ని విజయవాడను రాజధాని జిల్లా జిల్లా హెడ్ క్వార్టర్స్గా చేసి దానికి ఎన్టీఆర్ పేరు పెట్టడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు. కొంచెం పెద్ద మనసు కలిగి ఉండాలి, దూరదృష్టి ఉండాలి, ప్రజల మానవ మనోభావాలను గుర్తెరిగి వాళ్ళు పరిపాలన చేయాలి ఎవరైనా. అట్లా చేయకోకుండా చేస్తే ఖచ్చితంగా ఇది ప్రజల మనోభావాలను దెబ్బతీసే విధంగా చేసిన పరిస్థితే వాళ్ళ మన వాళ్ళు ఖచ్చితంగా బుద్ధి చెప్పే రోజు ఖచ్చితంగా వస్తుంది తెలుగుదేశం పార్టీకి, తెలుగుదేశం పార్టీ నాయకులకు.